హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Spandana, welcome back to my channel అమెరికాలో Ammadu. ముందుగా నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, ముందు వీడియోస్ చూసినట్లయితే మేమైతే న్యూ జెర్సీ నుంచి మూవ్ అవుతున్నామని చెప్పాను కదా. సో ఇల్లు సర్దాలి అంటే ముందైతే ఇంక ఇంట్లో ఏమైనా గీతలున్నా పెయింట్ చేయడము, తర్వాత కింద ఏమంటారు కార్పెట్ ఏమన్నా ఖరాబ్ అయినా అవన్నీ ఇలాంటివి అయితే అన్నీ చూసుకోవాలన్నమాట. లేకపోతే ఛార్జెస్ అయితే బిభత్సంగా పడతాయి. సో ఇది వచ్చేసి ఏంటంటే నేను చూపించినట్లుగా ఇది మనం మనం వెల్డింగ్ పెట్టిస్తాం కదా ఏమన్నా విరిగితే, అలాంటివి ఇది ఇంట్లో చిన్నది ఉందన్నమాట. చిన్న చిన్నవి విరిగితే ఇలా పెట్టుకోవడానికి ఆ వైర్ని దీన్ని అయితే ఒక ప్లగ్ చేసేసి దాన్ని ఇలా దాని మీద పెడితే వేడికి అది కరిగి దాని మీద పడుతుంది అనమాట. సో మా ఇంట్లో అయితే అది చిన్నది ఇరిగిపోయి ఉంది, అదైతే అంటించామన్నమాట. చూడండి అంటించేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు వచ్చేసి అయితే బెడ్ కోసం అయితే ఇది తీసుకున్నాం అనమాట. బెడ్ మొత్తం వాక్యూమ్ బ్యాగ్స్ దీంట్లో పెట్టేసి ఇంకా చిన్నగా అయిపోతుంది ఇంత పెద్ద బెడ్ కాస్త. ఇప్పుడు ఎలా పెట్టుకుంటాం ఏంటంటే చూసేయండి.
ఫస్ట్ బయటికి ఫస్ట్ ఫస్ట్ అది తీసేసి కిందకి వచ్చి
ఇదంతా ఒకటేనా? సో ఫస్ట్ అయితే మేము బెడ్తో స్టార్ట్ చేసినాము. ఎందుకంటే ఇక్కడ బెడ్ తీసేసినామంటే చాలా స్పేస్ వస్తుంది, ఇంకా ఆ రూమ్లో సర్దే అన్నీ అలా ఒక పక్కకు పెట్టేయచ్చు, బెడ్డే ఎక్కువ స్పేస్ తీసుకుంటుందని చెప్పేసి అయితే అలా తీసేసామన్నమాట. ఇంకా దీనికైతే నేను వాక్యూమ్ బ్యాగ్ అయితే తీసుకున్నాను, దాంట్లో మొత్తం ఫోల్డ్ చేసి పెట్టడానికి. అది వచ్చేసి మాకు ట్వంటీ ఫైవ్ డాలర్స్ అయితే పడింది అనమాట. సో చూడండి ఎలా పెడుతున్నాం ఏంటి, ఎంత స్క్వీజ్ అయిపోతుంది అది అనేది.
ఫస్ట్ ఇది ఎత్తేసి దీంట్లో పెట్టేసి అయిపోయిందా? ఒకసారి దాన్ని కింద కన్నా ఒకసారి పెట్టేసి మెల్లమెల్లగా లోపల లాగు.
తేడా బొక్కలు బండి.
నువ్వు అటు వెళ్ళి కవర్ ముట్టుకో. నెక్స్ట్ అది జరుపు. లాగేసి లాగేసి.
ఇక్కడ ఆ కవర్లో పెట్టేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా పెట్టాలి. ఆ కవర్కి కొంచెం హోల్ పడ్డా కూడా వేస్ట్ అయిపోతుంది అనమాట. కవర్ వేస్ట్ అవుతుంది, ట్వంటీ ఫైవ్ డాలర్స్ అయితే వేస్ట్ అవుతాయి అనమాట. ఎందుకు అంటే మనం హోల్ పడిందంటే మనం ఎంత వ్యాక్యూమ్ పెట్టినా అది ఆగదు. ప్లస్ ఇంకొకటి ఇప్పుడు చూసారు కదా, నేను వైట్ పిన్తో అయితే జిప్ని అయితే గట్టిగా స్ట్రాంగ్గా చేస్తున్నాము. ఆ వైట్ పిన్ అనేది వాడు దాంతో పాటే ఇస్తారనమాట. ఆ కవర్తో పాటే ఒక రెండు మూడు సార్లు అటు ఇటుగా రీచెక్ చేసుకొని అయితే ఎక్కడా గ్యాప్ లేకుండా అయితే టైట్గా అయితే జిప్ అయితే క్లోజ్ చేయాలన్నమాట. క్లోజ్ చేసిన తర్వాత మనం వ్యాక్యూమ్ చేయాలి. ఎందుకంటే మా ఇంట్లో ఇప్పుడు ఆల్రెడీ వ్యాక్యూమ్ క్లీనర్ ఉంది కాబట్టి నేనైతే ఆ పెద్ద దాంతో పెడుతున్నా. నార్మల్గా దీనికైతే మనం బెలూన్స్ ఊదుతాం ఊదుతాం కదా బర్త్డే సెలబ్రేషన్స్లో, అలాంటి పంప్ అయితే వస్తుందన్నమాట, చిన్న పంపు. దాంతో ఇంత పెద్ద బెడ్ పెట్టడం కష్టం కాబట్టి మేమైతే ఇంట్లో ఉన్న వ్యాక్యూమ్ క్లీనర్తో పెడుతున్నాం. ఇక్కడ చూడండి, ఇంకా దాన్ని ఓపెన్ చేసి అక్కడైతే మనం వ్యాక్యూమ్ క్లీనర్ది పంప్ అయితే పెట్టేసి వ్యాక్యూమ్ చేయడమే అనమాట. ఇప్పుడైతే నేను వ్యాక్యూమ్ క్లీనర్ తీసుకొని అయితే వస్తున్నాను. చూడండి, ఇదైతే మా ఇంట్లో ఆల్రెడీ ఉందన్నమాట. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూడండి. వీడియో అయితే కొంచెం లెంతీ ఉంటుంది బట్ బాగుంటుంది, చూసేయండి. చూసారు కదా, ఇక్కడైతే బెడ్ అయితే లోపలికి పోతా ఉంది. ఇంకా అది దాంట్లో అయితే కొంచెం ఎక్కడ గాలి అనేది గ్యా ఉన్నా కూడా దాన్ని అయితే వదలకుండా ఇలా మేమైతే ఇలా తొక్కి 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 ఒక వన్ అవర్ అయితే దాన్ని వ్యాక్యూమ్ చేసామన్నమాట. ఎట్లా అంటే లాస్ట్కి వచ్చేసరికల్లా ఒక రాడ్ లాగా అయిపోయింది అది, అంత గట్టిగా అయితే అయిపోయింది. చూడండి, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకెక్కడో కార్నర్లో కొంచెం ఉంది, అది కూడా వదలట్లేదు మా బావ. ఆయన తొక్కుతున్నాడు, నేను అది పెట్టేసి ఉంచి తొక్కుతున్నాడు అనమాట. అక్కడ అది ఫ్రీ అవ్వకుండా అంటే అది వదిలేయకుండా పంప్ అనేది నేను పట్టుకొని ఉన్నాను. ఆల్మోస్ట్ గట్టిగా అయిపోయింది, మొత్తం క్లోజ్ అయిపోయింది. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనం షిఫ్ట్ చేసేటప్పుడు కూడా మనకి స్పేస్ అనేది చాలా తక్కువ తీసుకుంటుంది, ప్లస్ ఈజీగా మూవ్ చేయొచ్చు. చూడండి, ఇక్కడైతే అదైతే ఒక రాడ్ లాగా ఉందన్నమాట. ఇద్దరు మనుషులను దాని మీద కుస్తీ పడితే తప్ప అది ఫోల్డ్ అవ్వట్లేదు, అంత గట్టిగా ఉంది. ఇంకా దానికి వచ్చేసి ఏంటంటే ఇలా తాళ్ళు కూడా ఇచ్చారనమాట కట్టుకోవడా కట్టడానికి. నాలుగు తాళ్ళు ఇచ్చాయి, నాలుగు తాళ్ళు అయితే ఇచ్చారు, రెండు సరిపోతాయి. బట్ ఇంక మేము ఏంటంటే అసలు ఓపెన్ అవ్వకుండా ఉంటుంది కదా ఒకవేళ ఎక్కడైనా హోల్స్ పడ్డా అన్నట్లు మొత్తం ఒక త్రీ అయితే వేసామన్నమాట.
ఇంకోటి పెట్టుకో.
మొత్తానికైతే ఒక one one and half hour అయితే ఈజీగా పట్టింది బెడ్ ఒక్కటి ఫోల్డ్ చేయడానికే. కాకపోతే ఇది ఇలా ఫోల్డ్ చేయడం వల్ల ప్లస్ ఏంటంటే మనకి స్పేస్ అయితే తక్కువ తీసుకుంటుంది. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం వచ్చేసి ఏంటంటే మనకి షిఫ్ట్ చేయడం అనేది చాలా కష్టం అనమాట. మన దగ్గర అంటే డీసీఎంలు అని చిన్న చిన్న వ్యాన్లు అవి ఈజీగా దొరుకుతాయి, తక్కువ కూడా ఉంటాయి కదా. సో అది ఈజీగా ఉంటుంది, మనం అలా బెడ్ ఉన్నాయి అలా దేనికి దానికి పెట్టవచ్చు అనమాట. ఇక్కడ ప్రతిదీ మనం అయితే రీస రీఅసెంబుల్ అయితే చేయాలన్నమాట, అన్నిటిని తీసేయాలి.
మస్తు.
ఇక్కడ లగేజ్ షిఫ్ట్ చేయడానికి ఏంటంటే యూహాల్ అని చెప్పేసి ఉంటాయన్నమాట. వ్యాన్స్, పెద్ద పెద్ద వ్యాన్స్ అయితే ఉంటాయి, చిన్నవి కూడా ఉంటాయి. అవి మనం తక్కువ డిస్టెన్స్లో మూవ్ చేస్తున్నప్పుడు అవి యూజ్ అవుతాయి అనమాట. ఎందుకంటే లాంగ్ డిస్టెన్స్కి వచ్చేసి ఏంటంటే మనం ఇక్కడ దానికి వచ్చేసి మైల్స్ లాగా పే చేయాలన్నమాట. సో ఎన్ని మైల్స్ అయితే మైల్కి ఇంత అని చెప్పేసి అయితే పే చేయాలి. సో ఇంకా కొంతమంది అయితే యూజ్ చేస్తారు, మోస్ట్లీ అయితే కొంతమంది పెద్ద పెద్ద వ్యాన్లు అంటే ఇవి ఉంటాయి కదా, సెవెన్ సీటర్ వ్యాన్స్, అలా అయితే తీసుకొని యూజ్ చేస్తారనమాట. సో మేము ఎలా షిఫ్ట్ చేసాము ఏంటి అనేది అయితే నా నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. ఇదైతే ఆల్రెడీ చాలా లెంత్ అయిందని నేనైతే దీంట్లో పెట్టలేదు. సో మా నెక్స్ట్ది వచ్చేసి ఏంటంటే బెడ్ ఫ్రేమ్ అయితే మేము తీస్తున్నాం అనమాట. సో అది వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి.
అన్నీ
కవర్లు నువ్వే ఇంక ఈ బాక్స్ కూడా పడేస్తా అన్నావు, ఎట్లా ఉంచినా నేను బాగా.
సీతాలకి ఏమైనా పెట్టాలైతే అయిపోయింది. మూడు ఏదా ఇదా?
అది రావట్లే మరి నువ్వు దాన్ని పెట్టి తిప్పుతున్నావా? నాకు పట్టట్లే మరి అది, నాకు ఇది పట్టట్లే, ఇది పడుతుంది నాకు.
ఏం పడుతుంది? రెండు పడతాయి, ఒకటి పట్టుకుంటా, రెండు సేమ్. ఆడబెట్టిన స్క్రూస్
రావట్లే.
అవి సైడ్ ఇటు కాదు, ఫస్ట్ అవి అవి తీయాలి, అటు దీపు.
ఈ బెడ్ ఫ్రేమ్ వచ్చేసి అయితే రీసెంట్గా కొన్నాం అనమాట మేము. అంటే ఎక్కడో ఒక దగ్గరికి అయితే మూవ్ అవుతాము అని చెప్పేసి అయితే తీసుకోలేదు. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి తీసుకోకుండా ఉండి ఎగ్జాక్ట్గా మూవ్ అయ్యే ఒక వన్ అండ్ హాఫ్ మంత్ ముందు అయితే తీసుకున్నాం అనమాట. అట్లీస్ట్ వన్ మంత్ అయినా కూడా దాన్ని రిటర్న్ అన్నీ చేసేవాళ్ళము. సో ఇంకా ఆప్షన్ లేక మొత్తం ఎక్కడికక్కడ పార్ట్స్ మొత్తం తీసేసాను అనమాట. మొత్తం బాక్స్లో పెట్టేసి స్క్రూలన్నీ పోకుండా ఒక కవర్లో వేసి అన్నీ, అంటే మళ్ళీ మనం షిఫ్ట్ అయిన తర్వాత కూడా ఈజీగా ఉంటుంది కదా. సో అలా అయితే అంతా ప్యాక్ చేసి అయితే పెట్టాను. ఇంకొచ్చేసి ఈ రూమ్లో ఏంటంటే ఇక్కడ వచ్చేసి ఇంకా మేము అంటే బట్టలు తగిలించడానికి, టవల్స్ తగిలించడానికి అవి స్టిక్కర్స్ వేసామన్నమాట. సో అది అనేది పెయింట్ కూడా వచ్చింది. సో అలా చిన్న చిన్న వాటికి ఏమవుతుందో తెలియదు, కాకపోతే వాళ్ళు ఏంటంటే ప్రతిదీ లిస్ట్ అయితే ఉంటుందన్నమాట. మనం డర్టీ గ్యాస్ ఉన్న తర్వాత ఇంకా బాత్రూంలో డర్టీగా ఉన్న తర్వాత ఏమైనా పెయింట్స్ పోయినా, గోడల గీతలు పడ్డా, తర్వాత కార్పెట్ అనేది చిన్న మరకబడ్డా కూడా వాళ్ళు మొత్తం కార్పెట్ చేంజ్ చేయాలి కాబట్టి మొత్తానికి మనకి ఛార్జ్ అయితే చేస్తారన్నమాట. సో ఎందుకంటే వాళ్ళ దగ్గర మనది ఆల్రెడీ సెక్యూరిటీ డిపాజిట్ అనేది ముందే ఉంటుంది. సో అదైతే మోస్ట్లీ అయితే ఎంతో కొంత కట్ చేసుకొని అయితే ఇస్తారని చెప్పేసి మేమైతే అన్నీ నీట్గా అయితే చేసామన్నమాట. సో మోస్ట్లీ అయితే ఎక్కడ ఏది ఖరాబ్ లేదు. ఇంక ఈ చిన్న చిన్న అయితే చేసాము. మాది వచ్చేసి అథెంటిక్ వైట్ అని చెప్పారు. ఆ పెయింట్ వచ్చేసి అథెంటిక్ వైట్ అనేది మాకు ఎక్కడ దొరకలేదు అనమాట. చాలా షాప్స్ అయితే తిరిగినాం దానికి. ఇంకా బట్టలకి, తర్వాత బెడ్షీట్లకి, తర్వాత పిల్లోస్కి అన్నిటికీ ఇంకొక చిన్న వ్యాక్యూమ్ బ్యాగ్స్ ఇవి చూసారు కదా, ఈ వ్యాక్యూమ్ బ్యాగ్స్ అయితే తీసుకున్నాం అనమాట. సెట్లో ఎనిమిది అయితే వచ్చాయి. ఇంకా అవన్నీ తీసుకొని ఇంకా బట్టలకైతే వచ్చామన్నమాట. మొత్తానికైతే ఫస్ట్ మెయిన్ బట్టలు, తర్వాత బెడ్, ఇవన్నీ పెద్ద పెద్దవి తీసేస్తే కిచెన్ కూడా మెయిన్. కిచెన్కి అయితే ఇంకొక ఏర్పాట్లు అయితే చేసాం అనమాట. ఆ కిచెన్ అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. సో ఇక్కడ ఇంకా పిల్లోస్ అయితే పెడుతున్నాను అనమాట. ఎవ్రీథింగ్ దాంట్లో పెట్టి మంచిగా వ్యాక్యూమ్ అయితే చేయొచ్చు. చాలా అంటే చాలా యూజ్ అయ్యాయి మాకైతే ఇవి వచ్చేసి. అంటే మాకు ఏమంటారు క్యారీ చేయడానికి, షిఫ్ట్ చేయడానికి అయితే చాలా ఈజీ అయినాయి అనమాట. ఇప్పుడు మనం బ్యా బట్టలు అనేది పెద్ద పెద్ద వాటిల్లో పెట్టుకొని పది బ్యాగులు మోసేదానికంటే ఇవైతే ఒక నాలుగైదు ఒక ఐదు ఆరు వాటిల్లో అయితే సరిపోయినాయి అనమాట. అంత ఈజీగా అయితే అనిపించింది. వ్యాక్యూమ్ బ్యాగులు అయితే చాలా ప్లస్ అనిపించాయి. సో మీరు కూడా ఎప్పుడన్నా ఇలా షిఫ్ట్ అవుతున్నప్పుడు ఇలా వ్యాక్యూమ్ బ్యాగులు తీసుకొని అయితే పెట్టండి. మోస్ట్లీ మన దగ్గర ఏంటంటే పెద్ద పెద్ద వ్యాన్లు కాబట్టి అన్నీ వేసేస్తాం అందులో. కాకపోతే ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎక్కడున్నాయి ఏంటి అనేది కూడా ఈజీగా తెలిసిపోతుంది అనమాట. సో అలా అయితే పెడుతూ ఉన్నాను బట్టలు. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆల్రెడీ ఒక బ్యాగ్ అయితే చేసి పెట్టాను అనమాట. ఇక్కడ ఇదేంటంటే యూజ్ చేయని బట్టలు కొన్ని ఉంటాయి కదా, అంటే నేను ఇండియా నుంచి చాలా తీసుకొచ్చాను కానీ అవి మాత్రం కొన్ని చాలా వేసుకోలే అనమాట. ఇంకా అవన్నీ కొంచెం యూజ్ చేయని అన్నీ ఒక దాంట్లో పెట్టి పెట్టాము. ఎందుకంటే వెళ్ళి సర్దుకోవడానికి కూడా అది పక్కన పెట్టి మిగతా అన్ని సర్దుకోవచ్చు ఫస్ట్ అన్నట్లు. అలా అయితే ఆ బ్యాగ్ సపరేట్ అయితే చేశాను అనమాట. దాన్ని వ్యాక్యూమ్ చేశాను. ఇంక ఇప్పుడు వచ్చేసి అయితే ఇదైతే పెద్ద టాస్క్ అనిపించింది నాకు ఈ పెద్ద పెద్ద బెడ్షీట్లు పెట్టడానికి. ఎందుకంటే ఇక్కడ చలికి ఇంకా పెద్ద పెద్ద బెడ్షీట్లు తీసుకోవాలి కాబట్టి అవైతే ఫోల్డ్ వస్తలే అనమాట. దాంట్లో పెట్టడానికి స్పేస్ సరిపోవట్లేదు. అటు ఇటు చేసి గంట సేపు ఆలోచించి అటు తిప్పి ఇటు తిప్పి అయితే మొత్తానికైతే దాన్ని కూడా పెట్టేసాను అనమాట. ఎవ్రీథింగ్ వ్యాక్యూమ్ బ్యాగ్లలో అయితే పెట్టేశాము.
ఇంకా బావకేమో వర్క్ ఉంటుంది, అక్కడ సెట్ చేయడానికి కుదరట్లే అనమాట. ఇంట్లో ఆడవాళ్ళకి ఏదైనా షిఫ్ట్ అవ్వాలన్నా ఎక్కడికైనా పోవాలన్నా ఏంటి ముందు సర్దాలి సర్దాలి అని చెప్పేసి ఉంటుంది కదా, నా థాట్ టైం అదనమాట. మొత్తం ఒకేసారి అంటే సర్దలేమో, చాలా అంటే టైం తీసుకుంటుంది అని చెప్పేసి నా థాట్. ఇంకా అలా నేను కొన్ని నేను సర్దే సర్దాల్సిన వరకు అయితే నేను వీక్ డేస్లో సర్దా అనమాట. ఇంకా అప్పటికి ఇంకా లాస్ట్ టూ డేస్లో నైట్ లెవెన్ ట్వెల్వ్ అలా అయింది మా ఇద్దరం సర్దేసరికి. చూడడానికి కొన్నే ఉంది, అప్పటికి మేము కొనాలంటే ఆలోచిస్తాం, ఎందుకంటే ఇక్కడ మూవ్ అవ్వడం అనేది చాలా కష్టమైన పని అని చెప్పేసి ఆలోచిస్తాము, కొనము అనమాట. ఎక్కువ ఏదైనా నీడున్నది అనుకున్నది ఒక దగ్గర సెటిల్ అవుతాము అని చెప్పేసి అనుకున్నప్పుడు కొందాము అన్నీ అని చెప్పేసి అయితే ఫిక్స్ అయ్యాము. అప్పటికి తెలియకుండానే మాకు చాలా అయిపోయినాయి అనమాట సామాన్లు వచ్చేసి. ఇంకా కొన్ని పడేసాము, అలా అన్నీ ఇంకా మొత్తానికైతే సర్దామన్నమాట. ఇంకా మొత్తానికైతే అటు ఇటు తంటాలు పడైతే ఆ బెడ్షీట్ని అయితే పెట్టేసాను అనమాట. అటు ఫోల్డ్ చేసి ఇటు ఫోల్డ్ చేసి ఇంకా తర్వాత దాంట్లో కొన్ని బెడ్షీట్లు పెట్టాము. ఇంకా బట్టలు ఏమన్నా పడతాయేమో అని చెప్పేసి అయితే బట్టలు పెడుతున్నాం అనమాట. అంటే ఇప్పుడు మేము మాతో పాటు క్యారీ చేయాల్సిన అవసరం లేనివి ఉంటాయి కదా, సో అవి అయితే పెడుతున్నాము. ఇంకా ఇది వచ్చేసి పెళ్లి డ్రెస్ అనమాట. పెళ్లి డ్రెస్ ఇంకా యానివర్సరీకి అట్లా వేద్దాము అన్నట్లు తీసుకొచ్చాము, బట్ వేయలేదు. ఇంకా దాన్ని కూడా అందులో పెట్టేసి అయితే మళ్ళీ తీసాను అనమాట. ఎందుకంటే దానికి కొంచెం స్టోన్స్ లాగా ఉన్నాయి కదా, పైన ఏమైనా హోల్స్ పడతాయేమో వ్యాక్యూమ్ బ్యాగ్ వ్యాక్యూమ్ చేసినప్పుడు అయినా అందులో ఖరాబ్ అవుతుందేమో అని చెప్పేసి అయితే దాన్ని దాన్ని అయితే మళ్ళీ సూట్ కేసులో అయితే పెట్టామన్నమాట తీసేసి.
ఇంకా.
ఇంకా డైలీ వేసుకునే పౌడర్లు, కోంబులు, తర్వాత ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇంటి దగ్గర నుంచి ఇవి అయితే తెచ్చుకున్నాను అనమాట బాక్సులు. సో అవి వాటిలలో అయితే అన్ని ప్యాక్ చేశాను. ఇంకా అంతేకాకుండా ఇంట్లో ఉన్న చెట్లు, టీవీ స్టాండు, టీవీ అన్నీ తీసాము. ప్రతి ఒక్కటి తీయాలి కదా మనకి, అన్నీ విప్ప తీసి పెట్టాలి. ఎందుకంటే మనం ఇక్కడ పెద్ద పెద్ద వ్యాన్లు తర్వాత అలా ఉండవు కాబట్టి అన్నీ తీసేస్తే పెట్టామన్నమాట. అన్నీ రీసే రీఅసెంబుల్ అయితే చేసి పెట్టాము. ఇంకా అన్నీ ఇంట్లో ఉన్న డోర్ మ్యాట్స్, తర్వాత కర్టెన్స్, తర్వాత షూలు ప్రతి ఒక్కటి నేనైతే వాష్ చేసి పెట్టాను అనమాట. ఈజీగా ఉంటుంది కదా ప్యాక్ చేసుకొని వెళ్ళి మళ్ళీ అక్కడ సర్దుకోవడానికి ఈజీగా ఉంటుంది కానీ అలా అయితే అన్నీ క్లీన్ చేసి పెట్టాను. సో నెక్స్ట్ వీడియోలో అయితే నాకు కిచెన్ ఎలా సర్దుకున్నాను, ఇంకా రిమైనింగ్ అన్ని రిపేర్లు ఎలా చేసాము ఏంటి అనేది వస్తుంది. సో ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.